కర్ణపర్వము తొంభై ఒకటవ అధ్యాయము కర్ణవధ. సంజయుడిలా చెప్తున్నాడు. రథంపైనున్న వాసుదేవుడు కర్ణునితో ఇలా అన్నాడు. రాధేయ, నీవు ధర్మాన్ని తలుచుకోవటం గొప్ప అదృష్టం. సాధారణంగా కష్టాలలో చిక్కుకొన్న నీచులు దైవాన్ని నిందిస్తారు. కానీ తాము చేసిన చెడ్డ పనులను నిందించరు. ఏకవస్త్ర అయిన ద్రౌపదిని నీవు సభలోనికి రప్పించావు. సుయోధనుడు, దుశ్శాసనుడు, సుబలసుతుడైన శకుని దానిని సమర్థించారు. karna, అప్పుడు నీకు ధర్మం స్ఫురించలేదు. సభలో పాచికలాడటం చేతకాని ధర్మరాజును శకుని ఆ విద్య తెలిసి గెలిచాడు. అప్పుడు నీ ధర్మం ఎక్కడికి పోయింది? karna, పదమూడు సంవత్సరముల పాటు వనవాసం పూర్తి అయినా రాజ్యమివ్వలేదు. అప్పుడు నీ ధర్మం ఎక్కడికి పోయింది? నీ మద్దతుతో సుయోధనుడు భీముని విషసర్పాలతో కరిపించాడు, విషాన్నాన్ని పెట్టాడు. అప్పుడు నీ ధర్మం ఎక్కడికి పోయింది? రాధేయ, వారణావతంలో లక్క ఇంటిలో నిదురిస్తున్న పాండవులను తగులబెట్టించావు. రాధేయ, అప్పుడు నీ ధర్మం ఎక్కడికి పోయింది? రజస్వల అయిన ద్రౌపది దుశ్శాసనునికి లోబడినప్పుడు సభలో నవ్వావు. karna, అప్పుడు నీ ధర్మం ఎక్కడికి పోయింది? నిరపరాధిని అయిన ద్రౌపది గతంలో మర్యాద తెలియని కౌరవులచే బాధింపబడుతున్నప్పుడు మిన్నక చూస్తున్నావు. అప్పుడు నీ ధర్మం ఎక్కడికి పోయింది? రాధేయ, పాండవులు నశించారు, శాశ్వత నరకంలో పడిపోయారు. ద్రౌపది మరొక భర్తను కోరుకో అని ద్రౌపదితో అంటూ చూస్తూ కూర్చున్నావు. అప్పుడు నీ ధర్మం ఎక్కడికి పోయింది? karna, రాజ్యలోభంతో శకునిని ఆశ్రయించి పాండవులను వ్యధపాలు చేశావు. అప్పుడు నీ ధర్మం ఎక్కడికి పోయింది? మహారథులైన చాలామంది కలిసి రణభూమిలో బాలుడైన అభిమన్యుని చుట్టుముట్టి చంపారు. అప్పుడు నీ ధర్మం ఎక్కడికి పోయింది? ఆ సమయాలలో లేని ధర్మాన్ని గురించి ఈరోజు దవడలు ఎండేటట్లు మాటాడితే లాభమేముంది? సూత, ఈరోజు ఇక్కడ ఎన్ని ధర్మాలు పలికినా ప్రాణాలతో నిన్ను విడిచిపెట్టేది లేదు. పుష్కరుడు పాచికలతో నలుని జయించాడు. అయినా నలుడు పరాక్రమంతో తిరిగి రాజ్యాన్ని పొందాడు. అలాగే లోభరహితులైన పాండవులు కూడా అందరితో కలసి రణభూమిలో పెద్ద పెద్ద శత్రువులను చంపి రాజ్యాన్ని పొందగలరు. సోమకులతో కలసి అధికారాన్ని అందుకొనగలరు. పురుషశ్రేష్ఠులైన పాండవులు నిత్యము ధర్మరక్షితులు. అందువలన వీరు ధార్తరాష్ట్రులను నశింపజేయుటము తథ్యము. సంజయుడిలా చెప్తున్నాడు. భారత, వాసుదేవుడు కర్ణునితో అలా పలుకగా సిగ్గుతో తలదించుకుని karnudu ఏమీ సమాధానం చెప్పలేదు.